బాబు, ప్రదక్షిణలు చేయండి. దంపతులు ఇద్దరూను. ఆ
స్వప్న, నువ్వెప్పుడొచ్చావే?
అక్కేది?
సంధ్యానం వాళ్ళ ఆయన ప్రదక్షిణ చేస్తున్నారమ్మా. సరే, నువ్వు ఎప్పుడొచ్చా?
ఎలా ఉన్నావమ్మా?
బాబు, నంది కొమ్ముల్లోంచి స్వామివారిని చూడండి, పన్నంటి బిడ్డ పుడతాడు. ముందు మీరు చూడండి బాబు.
చచ్చ, అంత భ్రమ.
బాబు, స్వామివారి దర్శనం అయిందా?
నాకు అమ్మవారి దర్శనం అవుతోంది.
అమ్మవారి దర్శనం ఏంటి బాబు?
ఏమిటో నాకు అలాగే అనిపిస్తోంది పంతులు గారు.
మనవడు, మా రెండవ మనవరాలు స్వప్నయ్య,
ఆహా,
సంధ్య చెల్లెలు, స్వయాన సంధ్య చెల్లెలు.
ఓహో, ఆహా, నమస్కారం. ఏమిటో అంత మిథ్య.
బావగారు,
హాయ్, ఏంటి?
బావగారు బాగున్నారా?
భువనేశ్వరి, వస్తున్నాను అత్తయ్య, త్వరగా కానివ్వండి.
అలాగే. చాలే పిన్ని. అమ్మ మిమ్మల్ని చీరలు అక్కడ తీసుకురామంది, నువ్వు కూడా వెళ్ళు. మీ ఆయనకి కలర్ ఇష్టమో కాదో చెప్పు తల్లి. ఇష్టమేనా? అయితే వేస్తాను. అవునాక, మీది లవ్ ఎట్ ఫస్ట్ సైటా సెకండ్ సైటా? రహస్యమా? చెప్పవా? సర్లే, నాకైతే ఏ సీక్రెట్స్ లేవు. నేను ఒక అబ్బాయిని గాఢంగా ప్రేమించాను, ఘనంగా మోసపోయాను. నీది సక్సెస్ఫుల్ లవ్ స్టోరీయేగా, సిగ్గుదేనికి చెప్పు.
లాస్ట్ ఇయర్ జూన్లో మేము కలుసుకున్నాం, వారి అనాథాశ్రమంలో. మా పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. ఆయన ఏడాదికి మూడు నెలలు ఫారెన్లో ఉంటారు. మొన్న ఫారెన్ నుంచి రాగానే మేమిద్దరం రహస్యంగా గుళ్ళో పెళ్లి చేసుకున్నాం.
అరే, పాల గ్లాస్ ఇక్కడే ఉంది ఏమిటి? అమ్మాయి స్వప్న, ఇది తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చిరమ్మా.
ఏ పాల గ్లాస్ పెట్టకపోతే అది శోభనంగా దావదా?
అవదమ్మా, అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా? పాల గ్లాసుతో లోపలికి వెళ్ళిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని. తీసుకెళ్ళిచ్చిరమ్మా.
నాయనమ్మ పాల గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట, తెచ్చాను. అవునాక, ఇందాక నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. జాగ్రత్త, పట్నం మనుషులు ఎక్కువ మోసాలు చేస్తారంట. అయినా మీ ఆయనంత మోసగాళ్లాగేం కనిపించడం లేదులే.
ఆయన దేవుడు.
దేవుడైతే పెద్ద గొప్ప. అందరికీ టూ ఫ్యామిలీస్, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు, విష్ణుమూర్తికి ఇద్దరు, శివుడికి ఇద్దరు.
రాముడికి ఒక్కరేగా.
సర్లే, ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోవడానికి.
ఆయనే ఈయన.
చాలా బాగా చెప్పావు సంధ్య. స్వప్న, స్వప్న లాక్ చేసింది. వీళ్ళంతా ఎక్కడ పడుకున్నారబ్బా? ఓ, ఇక్కడ పడుకున్నారా? చలికంతా ముసుగుతని పడుకున్నారు. వీళ్ళలో స్వప్న ఎవరై ఉంటారబ్బా? ఎలా కనిపెట్టడం? ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే, నో డౌట్. లేపేస్తాను. స్వప్న, స్వప్న, ఏయ్ దెబ్బతిన్నావు. ఓరి బాబోయ్, ఏం పట్టు పట్టిందిరా. మరి బాబోయ్, చుట్టాలు ఆవిడ చంపేసింది. బాబోయ్ అత్తగారు. ఏం కొరకరా బాబు, పెద్ద రోడ్ రోలర్ లాగా.
ఏమే మంచిలేవా?
ఇదిగో తీసుకోండి.
ఎక్కడా?
చాలా. అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న. స్వప్న, ఇది
మనోడు మనోడు,
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను.
అది సరే కానీ ఏమిటయ్యా వెతుకుతున్నా?
దాహంగా ఉంటాను, మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచీళ్ళు కబ్బోర్లో ఎత్తుకుంటాయ్యా.
కబ్బోడా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటి చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు. పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మన శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు. పదండి.